Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఇదైతే evening to night routine vlog అనమాట. సో ఇంక ఈవినింగ్ అయితే వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే చేతన్ కోసం నేను స్నాక్స్ టైంకి కేక్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు కూడా ఒక 2 టైమ్స్ చేశాను. చేతన్కి చాక్లెట్ కేక్ అంటే బాగా నచ్చుతుంది. సో ఇంకా అది ఇంట్లోనే హెల్తీగా నేనే ప్రిపేర్ చేస్తాను అనమాట. 2 టైమ్స్ కూడా నేను చేసిందే ఫీడ్ చేశాను. బయటదైతే మ్యాక్సిమం ఎప్పుడు పెట్టము, ఎవరైనా బర్త్డేస్ అట్లా అన్నప్పుడు తిన్నాడు తప్ప నార్మల్గా మేమైతే పర్చేస్ చేసి పెట్టమని చెప్పేసి చెప్పాను కదా. సో అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. 2 టైమ్స్ కూడా బాగానే నచ్చింది, అందుకే ఇవాళ మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎప్పుడు చేసినా ఏంటంటే ఇది హోమ్ మేడ్ వర్షన్ కాబట్టి ఎక్కువగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోకుండా అప్పటికప్పుడు ఒక 2-3 డేస్లో కన్జ్యూమ్ చేసే విధంగా చేస్తాను. సో ఈరోజు అయితే ఇంకా మీతో కూడా షేర్ చేస్తానండి. ఈజీగా అయిపోతుంది, దాంతోపాటు హెల్దియర్ వెర్షన్ అనమాట. సో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, డైట్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం తినడానికి ఈజీగా ఉండే విధంగా మంచిగా మనం హెల్దీ ఇంగ్రీడియంట్స్ ప్లాన్ చేసుకుంటే బాగుండేలానే చేస్తున్నాను. సో అది బ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. సో ఇది ఈజీగా టీ టైమ్ స్నాక్ లాగా మనమైనా ప్రిఫర్ చేయొచ్చు. సో మీతో షేర్ చేస్తానులేండి ఇప్పుడు. సో అది అండ్ ఈవినింగ్ డిన్నర్కి కూడా ఈరోజు అయితే చికెన్ కర్రీ అండ్ రాగి సంగటి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అండ్ రాగి సంగటి కూడా చేతన్కి పెడతాను, ఎలా ఫీడ్ చేస్తాను ఏంటనేది కూడా ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను. సో ఇంకా evening to night routine vlog అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ నుంచి నైట్ వరకు నేను ఎలా వర్క్స్ మేనేజ్ అనేది చేసుకుంటాను, సో ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ చిన్న గ్లాస్ తీసుకున్నానండి, టీ గ్లాస్ ఉంటుంది కదా దాంతో చేస్తాను అనమాట. దానిలో ఒక హాఫ్ అన్నట్టు. హాఫ్ కప్పు గోధుమ పిండికి పావు కప్పు బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒక half tea spoon cocoa powder, ఒక half tea spoon baking powder, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక పించ్ ఆఫ్ సాల్ట్. ఇవన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఒక పావు కప్పు మిల్క్, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ కర్డ్, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ కుకింగ్ ఆయిల్ కానీ ఏదైనా బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను, బటర్ లేదు నా దగ్గర అందుకని. ఇవన్నీ కూడా ఒకటే డైరెక్షన్లో ఇలా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ ఇలా కన్సిస్టెన్సీ జారుగా వచ్చేలాగా కలిపేసుకోవాలి. నేను ఇలా ఒక గిన్నెని తీసుకుని దానిలో ఒక స్టాండ్ పెట్టుకుని దానిపైన ఒక చిన్న గిన్నె పెట్టుకుని ఇలా బేక్ చేసుకుంటానండి. ఇలా అయితే ఈజీగా ఉంటుంది. సో అందుకనే ఇప్పుడు ఈ గిన్నె కొంచెం నెయ్యి రాసి అలాగే కొంచెం గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలన్నమాట ఫస్ట్.
ఇలా బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసుకుని జస్ట్ ఇలా కొంచెం ట్యాప్ చేసేయండి. బ్యాటర్ షిఫ్ట్ చేసే ముందు జస్ట్ కొంచెం వేడి చేయడానికి గిన్నె స్టవ్ ఆన్ చేసి పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇలా దీనిలో పెట్టేసి ఫ్లేమ్ని కొంచెం లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుని ఒక 15 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవడమే. 15 to 20 మినిట్స్లో బేక్ అయిపోద్ది, తక్కువ కేకే కాబట్టి. కొంచెం ఎక్కువ ఉందనుకోండి ఒక 30 to 40 minutes అలా పడుతుంది అనమాట. క్వాంటిటీని బట్టి మనం చెక్ చేసుకోవాలి. నేనైతే ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఆఫ్టర్ 20 మినిట్స్ కేక్ చూడండి ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది. ఒకసారి చెక్ చేస్తాను. ఎస్, ఇలా ఏమీ స్టిక్ అవ్వకుండా వచ్చేస్తే నైఫ్ ఇంకా ఫినిష్ అయిపోయినట్టే. సో చూసారా, ఈజీగా టేస్టీ కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని డిష్ అవుట్ చేస్తాను.
సో చూసారు కదా, కేక్ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయిందండి. నేను కొంచెం పిండి ఎక్కువగా యూజ్ చేశాను, సో అందుకే అలా కొంచెం లేయర్లా ఫామ్ అయింది. లేకపోతే అది కూడా లేకుండా కొంచెం నీట్గా వచ్చేస్తుంది అనమాట. స్టీల్ది కాకుండా ఏదైనా అల్యూమినియం కేక్ ట్రేలో అయితే ఇంకా అసలు ఆ ప్రాబ్లం కూడా ఉండదు మనకి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకైతే ఈ కేక్ చాలా నచ్చుతుంది అనమాట. అండ్ చేతన్కి కూడా చాలా ఇష్టము. త్వరగా అయిపోద్ది అండ్ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేస్తాం కాబట్టి పిల్లలకు కూడా హెల్తీగా పెట్టినట్టు ఉంటుంది. సో చేతన్ కూడా ఇష్టంగానే తింటాడు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. ఈ రోజుల్లో పిల్లల్ని జంక్ నుంచి దూరం చేయడం చాలా కష్టం అసలు. అలాంటిది ఇంకా మనం అవి కూడా పెట్టలేదనుకోండి, ఇంట్లో కొంచెం కొంచెంగా చేసైనా సరే ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అయిపోతారు. అందుకే బిస్కెట్స్ లాంటివి, కేక్స్ లాంటివి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి అప్పుడప్పుడు ట్రీట్స్లో ఇస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా అలాంటి ఫుడ్స్ అన్నీ తిన్నట్టు ఉంటుంది. మనం హెల్తీగా చేసి ఇంట్లో పెట్టాం కాబట్టి మనకు కూడా సాటిస్ఫైడ్గా ఉంటుంది. సో అదనమాట. అండ్ కేక్ ప్రిపరేషన్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే డిన్నర్ ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ న్యూస్కి వెళ్ళాలి కదా నేను, సో అందుకే ముందే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట. చేతనైతే పడుకుని ఉన్నాడు, నేనైతే ఈరోజు పడుకోలేదులేండి. కేక్ ప్రిపేర్ చేయాలి, డిన్నర్ కూడా దాంతోపాటు ఎక్కువ ప్రిపేర్ చేయాలి. అంటే రాగి సంగటి, చికెన్ కర్రీ అనమాట. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇలాంటప్పుడు నేను మధ్యాహ్నం ఇంకా పడుకోను. నార్మల్ డేస్లో ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు వీలు దొరికితే ఒక 1 అవర్ అలాగా ఒక పవర్ నాప్ అన్న తీసుకుంటాను అనమాట. సో ఈరోజు అయితే ఇంకా అది కూడా లేదు. రాగి సంగటి అయితే వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా తినడానికి ట్రై చేస్తామండి. మనం వీక్ అంతా ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ రాగి పిండితో రాగి జావ చేసుకుని తాగే కన్నా వీక్లో ఒక్కరోజు ఇలా రాగి సంగటి చేసుకున్నాం అనుకోండి, చక్కగా అంతకన్నా ఎక్కువ క్వాంటిటీ రాగిని కన్జ్యూమ్ చేసినట్టు అవుతుంది. అండ్ దాంతోపాటు హెల్తీగా తిన్నట్టు అవుతుంది కదా.
సో మంచిది కదా అన్నట్టుగా అలవాటు చేసుకుందాము, మాకు బాగానే అలవాటు అయింది, చేతన్కి కూడా అలవాటు చేద్దాం అన్నట్టుగా స్ట్రిక్ట్గా వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా చేస్తున్నాను. సో ఇక్కడ అదే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంతకు ముందు కూడా నేను మీతో ఆల్రెడీ రెసిపీ షేర్ చేశాను కదా, అంటే నేను ఎలా చేస్తానని. ఇంకా అందుకే స్పెషల్గా పర్టికులర్గా రెసిపీ అయితే ఏం షూట్ చేయలేదు. కాకపోతే ఇంకా నార్మల్గా బ్లాగ్ తీస్తున్నాను కాబట్టి షూట్ చేశాను అనమాట, ఏం చేస్తున్నాను ఏంటో అన్నట్టుగా. సో రాగి సంగటి చికెన్ కర్రీ కాంబినేషన్ అయితే మనం టేస్ట్లో కాంప్రమైజ్ అవ్వకుండా హెల్తీ ఫుడ్ తిన్నట్టు అనిపిస్తుందండి. చాలామంది టేస్ట్లో కాంప్రమైజ్ అయ్యి హెల్తీ ఫుడ్ స్వాప్స్ని ఇష్టపడరు కదా. సో ఈజీగా ఈ స్వాప్ని మనం ఇష్టపడతాం అనమాట. బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కాకపోతే చేసేవాళ్ళకి కాస్త ఓపిక ఉండి చేయాలి తప్ప, లేకపోతే ఓపిక లేకపోతే కష్టం అనమాట. ఓపికగా చేసామనుకోండి టేస్టీగా తినచ్చు, కాస్త టైం పడుతుంది అంతే. సో చేతన్కి కూడా అలవాటు చేయాలి కాబట్టి నేనైతే స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాను ఇదైతే. అండ్ బాగుంటుంది కూడా, మనం కూడా చేసుకున్నప్పుడు ప్రతిసారి తింటున్నప్పుడు ఆ ఫీల్ కలుగుతుంది. రాయలసీమ సైడ్ ఎక్కువగా తింటారు కదా, మన సైడ్ చాలా తక్కువ, చాలా రేర్ కూడా రాగి సంగటి అంటే. బట్ ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీయర్ వెర్షన్ కూడా. సో ఈజీ అని చెప్పను కానీ చెప్పాను కదా కొంచెం టైం టేకింగే, బట్ అలవాట్లో ఈజీగానే వచ్చేస్తుంది. నేను ఇప్పటికి చాలాసార్లు చేశానులేండి, ప్రజెంట్ అయితే నాకు బాగానే అనిపిస్తుంది ఈజీగానే. సో ఇది ప్రిపేర్ అవుతూ ఉంది, బట్ చేతనైతే ఇంకా అప్పటికి లేవలేదు. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయ్యే స్టేజ్కి లేచాడు అనమాట. ఆల్రెడీ వాడికి నేను కేక్ రెడీ చేసి పెట్టేశాను కాబట్టి లేవగానే సర్ప్రైజ్ అని ఇద్దామని ఆగా అనమాట. వాడికి సర్ప్రైజ్ అని చెప్పేసి ఇస్తే చాలా ఇష్టము, బాగా ఎక్కువ ఎక్సైట్ అవుతూ ఉంటాడు, అందుకే అలా ఇస్తాను నేను.
ఎలా ఉంది కన్నయ్య? బాగుందా? చిన్న చిన్న ముక్కలు తిను, చిన్న చిన్న ముక్కలు తీసుకో. అంతే సరిపోద్ది, పెట్టేసుకో నోట్లో. అమ్మమ్మ అంతా తీసుకోకు, పెట్టుకో, తిను, నోట్లో పెట్టేసుకో.
సో ఇంకా చేతన్ లేచిన తర్వాత వెంటనే వాడికి కొంచెం వాటర్ ఇచ్చేసి కేక్ మొత్తం వాడికి ఇచ్చాను అనమాట. వాడికి కేక్ కట్ చేయడం ఇష్టం అందుకని.
ఏం బాధ వచ్చింది, ఏడుస్తున్నావు? ఎవరేమన్నారు నిన్ను? ఇటు చూడు చేతన్, హాయ్ చెప్పు. కేక్ ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది టేస్ట్? టేస్ట్ ఎలా ఉంది? నచ్చిందా? చీ, నోట్లో వేలు పెట్టకూడదు. బాయ్ చెప్పు అందరికి.
నాన్న.
నాన్న ఇంకా రాలా, వస్తారులే. బాయ్ చెప్పు. ఎందుకు ఏడ్చావు నువ్వు? నేను వాకింగ్ చేయొద్దా? చెప్పు, వాకింగ్ చేయొద్దా నేను?
చెప్పవే, బాయ్ చెప్పే. మూడీగా ఉన్నదేంటి చేతన్ భార్గవ్? వచ్చారా శ్రేష్టాలు రాలా. బాయ్ చెప్పామా, bye bye, see you later అని.
ఆ నిద్రమత్తులో ఏదో కేక్ కట్ చేసి కొంచెం ఎక్సైట్మెంట్తో కాస్త తిన్నాడులేండి. తర్వాత ఇంకా టెర్రస్ పైకి వెళ్దామంటే రానంటున్నాడు అనమాట. సర్లే అది ఉంది ఇది ఉందని చెప్పేసి ఏదోలా తీసుకొచ్చా. తీసుకొచ్చిన తర్వాత తీరా నేను వాకింగ్ చేయకూడదంట ఏడుపు స్టార్ట్ చేశాడు, చేయొద్దు చేయొద్దు అని. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంక సైలెంట్గా అక్కడ చైర్స్ ఉంటాయన్నమాట, తెచ్చుకుని కూర్చున్నాను. ఇంకా నేను కూడా అదే ఎందుకు ఏడ్చావని చెప్పేసి అడుగుతున్నాను, అసలు సమాధానం చెప్పట్లేదు చూసారా. ఒక్కొక్కసారి అలానే బిహేవ్ చేస్తాడనమాట. అస్సలు నన్ను వాకింగ్ చేయొద్దంటాడు, కదలొద్దంటాడు, ఎత్తుకునే కూర్చోమంటాడు. ఇంకా అలాంటప్పుడు నేను కూడా సర్లే అనుకుంటాను. అందుకే మ్యాక్సిమం మార్నింగ్ టైం ఎప్పుడైనా వీలుంటే ఏదో ఒక 10 మినిట్స్ అన్నా 15 మినిట్స్ అన్నా ఒక ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ట్రై చేస్తా. ఒక్కొక్కసారి ఈవినింగ్ పడుకుని లేచిన తర్వాత కాసేపు అసలు దిగనంటాడు, ఎత్తుకోమంటాడు. దట్టు ఒకవేళ ఆడు చైర్లో కూర్చుని ఆడుకుంటున్నప్పటికీ నేను పక్కన చైర్ వేసి కూర్చోమంటాడు అనమాట. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, ఇంక సర్లే అనుకోవడం తప్ప. ఇక్కడేమో నేను కూర్చున్న తర్వాత కొంచెం పీస్ఫుల్గా అటు ఇటు చూస్తున్నాడు అనమాట. అలా కాసేపు స్పెండ్ చేసిన తర్వాత కింద షటిల్ ఆడుతుంటే వెళ్ళాము. ఇంకా వాడైతే అటు వాక్ చేస్తుంటే నేను కూడా కింద ఆంటీ వాళ్ళను షటిల్ ఆడుతుంటే వాళ్ళతో పాటు కాసేపు షటిల్ అయితే ఆడాను అనమాట. అలా వాకింగ్ చేయకపోయినా ఆ రోజు ఎక్సర్సైజ్ కంపెన్సేట్ అయింది. అండ్ తర్వాత ఇంకా హీరోగా మా హస్బెండ్ వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత ఇంకా పైకి వచ్చాము. మా హస్బెండ్ అయితే ఫ్రూట్స్ కట్ చేసిస్తే ఆయన అవి తింటున్నారు. చేతనైతే ఇక్కడ మళ్ళీ అగైన్ కేక్ అడిగాడు అనమాట. అప్పుడేమీ ఆకలి లేదనుకుంటా, ఏం అనిపించలేదు. బట్ తర్వాత అయితే ఇష్టంగానే తిన్నాడులేండి. పైకి వచ్చిన తర్వాత అంటే మేము న్యూస్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ 7:30 అలా అయిపోద్ది కదా. ఇంక వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు డిన్నర్ ఫీడ్ చేస్తాను. సో డిన్నర్ నేను రాగి సంగటి చేతనికి పెరుగుతో యాడ్ చేసి పెడతానండి. రాగి జావ కన్నా రాగి సంగటి అయితే ఎక్కువ క్వాంటిటీలో రాగి మనం కన్జ్యూమ్ చేసినట్టు అవుతుంది. పిల్లలకు కూడా ఇది మంచిగా అలవాటు చేయండి, హెల్దియర్ ఆప్షన్ అనమాట. అండ్ చేతన్ కర్రీ తినడు కాబట్టి ఇలా కర్డ్తో అయితే ఫీడ్ చేస్తాను. ఇలా అయితే టేస్టీగా కూడా ఉంటుంది.
రాగి సంగట అంటున్నాడు. ఇది ఏం చేతన్? దీని పేరు చెప్పు.
రాగి
రాగి సంగట నీకు ఇష్టమా? ఇష్టం లేదా?
సో ఇక్కడ నేను ప్లేట్ తీసుకొచ్చి జస్ట్ అలా పెట్టినంతే వెంటనే చూసి చేతన్ రాగి సంగట అంటున్నాడు అనమాట. ఏంటి రాగి సంగట నీకు ఎవరు చెప్పారని అడుగుతుంటే, ఏంటి నాన్న ఏంటంటే రాగి సంగట అంటున్నాడు. అంటే మనం చెప్తుంటే వింటారు కదా, సో అలా ఏమైనా గుర్తుపెట్టుకున్నాడో ఏమో మరి, ఏంటది అంటుంటే రాగి సంగట రాగి సంగట అంటున్నాడు అనమాట. పెద్ద ఫేవరెట్ అని అయితే చెప్పను కానీ పర్లేదులేండి, ఏదో అలా అలా మేనేజ్ చేసి అవి ఇవి చూపించి ఏదోలా పెట్టేస్తాను, తినేశాడు.
అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మేము కూడా డిన్నర్ చేసేసాము. ఇంకా డిషెస్ అన్నీ వాష్ చేసేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ నాకు లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఉంటుంది కదా, సో దాంతోపాటు మార్నింగ్ మార్నింగే లేవగానే కిచెన్ నీట్గా ఉందనుకోండి, డే అంతా చాలా పీస్ఫుల్గా స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది నాకు. అందుకే మ్యాక్సిమం 99% ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాతే పడుకుంటా. అంటే వాడు వేసిన బొమ్మలు అవి ఉంచుతాను కానీ చేతన్ వేసిన టాయ్స్, మిగిలిన కిచెన్ వరకు అయితే మాత్రం కంప్లీట్గా క్లీన్ చేసేసుకుని వైప్ చేసుకున్న తర్వాతే పడుకుంటా అనమాట. లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ చాలా చిరాకుగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఏమన్నా ఒక్క గిన్నె కావాల్సింది తోమి వాడాలన్న చిరాకుగా అనిపిస్తుంది కదా. దట్టు ఏంటంటే బొద్దింక లాంటివి కూడా రాకుండా ఉంటాయండి. నైట్ టైమే మనం కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటే ఫుడ్ పార్టికల్స్ లేకపోతే అలాంటివి ఏం రావన్నమాట. కొంచెం హైజీనిక్గా కూడా మెయింటైన్ చేసినట్టు అవుతుంది. అందుకని కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి వైప్ చేసేసా. తర్వాత ఇంకా చేతన్ బయటికి తీసుకెళ్ళమన్నాడు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే బయటికి తీసుకొచ్చారనమాట. ఇంక రోజంతా ఇంట్లోనే ఉంటాం కదా, ఈవినింగ్ ఎప్పుడైనా న్యూస్కి వెళ్ళినా కానీ ఒక్కొక్కసారి హర్రీగా వెళ్ళి హర్రీగా వచ్చేస్తుంటాము. ఒక్కొక్కసారి అలా చేతన్ తీసుకెళ్ళమంటే మా హస్బెండ్ తీసుకెళ్తూ ఉంటారు. సో ఈరోజు కూడా అలాగే ఈవినింగ్ అలా నైట్ టైము ఒక అరగంట అలా బయట తిరిగి వచ్చామన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.